మట్టి భాగంలో ఎన్పీకే పుష్కలంగా ఉండి పూల మొక్కలు, పండ్ల మొక్కలు మొగ్గ దశలో, పిందె దశలో అవి రాలకుండా పువ్వులు అనేవి పెద్ద సైజులో ఇవ్వడానికి, పండ్లు మంచి టేస్టీగా పెద్ద సైజులో ఆర్గానిక్గా న్యాచురల్ వేలో మనము మన మొక్కల నుంచి తీసుకునే విధానం ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇలా హెల్దీగా మన గార్డెనింగ్ ఎక్కువ గ్రీనరీని తీసేసుకొని అండ్ పెద్ద పెద్ద సైజులో డార్క్ గ్రీనరీగా లీవ్స్ అనేవి స్ప్రెడ్ అయిపోయి వాటికి బ్రాంచెస్ ఎక్కువగా వచ్చేసి మొగ్గలు ఇంత హెల్దీగా రావడానికి నేను చూపించే అన్ని రకాల ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, పైసా ఖర్చు లేని ఫర్టిలైజర్స్, మనం ఏదైతే కిచెన్లో ప్రిపేర్ చేసే వాటి నుంచి వేస్టేజెస్ తయారు చేయడం జరుగుతుంది. సో ఆ వేస్టేజెస్ని మనం బెస్టెస్ట్గా తయారు చేసి మన పూల మొక్కల్ని ఎన్నో సంవత్సరాల వరకు హెల్దీగా ఉంచడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ అనేది మీరు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ అనేది యూస్ఫుల్ ఉంటుంది. అండ్ చనిపోయే స్టేజ్ నుంచి కూడా మనం వాటిని ఎంతో హెల్దీగా గ్రో చేయొచ్చు. వాటికి సంబంధించి ఆ వీడియోస్ అనేవి మీరు ప్రెజెంట్ ఈ విజువల్స్ మీరు చూడగలుగుతున్నారు. ప్లస్ ప్రీవియస్ వీడియోస్లో కూడా వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. సో గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన వీడియోస్ని విజిట్ చేసి చూడొచ్చు. అదేవిధంగా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎక్స్పెషల్లీ చెప్తున్నాను, గార్డెనింగ్ అంటేనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, లేకపోతే నో ప్రాబ్లం, ఓకేనా? సో మనము ఫర్టిలైజర్ గురించి చెప్పుకుందాము. సో ఫర్టిలైజర్ వచ్చేసి మెయిన్లీ ఎన్పీకే సోర్స్ ఉన్న ఫర్టిలైజర్. మనం ఏదైతే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా రీసెంట్ డేస్లో మీతో షేర్ చేయడం జరుగుతుంది, అవన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకున్నవే, ఈ మన పూల మొక్కలకి ఇచ్చేసుకున్నవే. అండ్ న్యూ విజిటర్స్ కోసం అండ్ న్యూగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళ కోసం మళ్ళీ కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి మర్చిపోతూ ఉండడం జరుగుతుంది. సో ఒక్కసారి ఇచ్చేసి ఆ ఫర్టిలైజర్ అన్నిటి కూడా మనం మర్చిపోతున్నాము. సో నవ్వే డేస్లో అందరూ కూడా అలా మర్చిపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళ కోసం అండ్ మన పూల మొక్కలకి కూడా రిమైండర్ అనేది ఉంటుంది. సో ఈ రిమైండర్లో ప్రాసెస్గా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీ దగ్గర షేర్ చేస్తున్నాను. అందులో భాగంగా ఎన్పీకే సోర్స్ ఉన్న ఫర్టిలైజర్ ఆవపిండి.
ఆవపిండి అనేది నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే తయారు చేయడం జరుగుతుంది. చాలామంది మస్టర్డ్ కేక్ కూడా యూటిలైజ్ చేస్తారు. సో ఆవాలు జస్ట్ ఇంట్లో ఉండడం జరుగుతాయి, వాటిని పౌడరీ రూపం చేసేస్తాను అంతే. దీన్ని మనం బయట నుంచి కొనడం అలా ఏం ఉండదు. ఇందులో ఉండే ఎన్పికే గుణం నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది మన పూల మొక్కకి చాలా చాలా మంచి హెల్దీనెస్ ఇవ్వడానికి వర్క్ అవుతుంది. ఏదైతే మనకి మొగ్గులు స్టార్ట్ అవుతూ ఉంటాయో అప్పుడు గనక మనం ఈ ఆవ పిండిని ఇచ్చేసినట్లయితే మొగ్గలు అనేవి రాలకుండా పువ్వు దశ వచ్చేంత వరకు కూడా హెల్దీగా ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ మొగ్గలు చూడొచ్చు, వచ్చిన ప్రతి మొగ్గ కూడా చాలా చాలా హెల్దీగా అండ్ చూడండి అవి ఎంత బ్రైట్ లుక్ ఇస్తున్నాయో, ఎంత హ్యాపీగా ఉన్నాయో. సో అలా ఉండడం జరుగుతుంది. సో వీటికి వచ్చేసి జస్ట్ 1 టీ స్పూన్ కానివ్వండి, 1 టేబుల్ స్పూన్ కానివ్వండి, మీరు మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. దీన్ని వాటరీ రూపంలో ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ బూస్ట్ రూపంలో అందించేయండి. Every 15 days or monthly twice అందించవచ్చు దీన్ని. నేను ప్రతి 15 రోజులకు ఒకసారి దీన్ని అందించడం జరుగుతుంది బూస్ట్ రూపంలో. సో జస్ట్ నేను ఇక్కడ ఎటువంటి టూల్స్ యూజ్ చేయకుండానే మనకి సాయిల్ భాగం అనేది ఎంత లూజ్ ఉంది మీరు చూడొచ్చు. ఇంత లూజ్ అనేది మన పూల మొక్కలలో ఉన్న మట్టి భాగం చాలా అవసరం. ఇంత లూజ్ ఉన్నప్పుడు మాత్రమే అవి వేరు భాగం అనేది ఫ్రీగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడా కూడా అంటే బిగుసుకుపోయి ఉన్నట్లయితే ఆ వేరు భాగం స్ప్రెడ్ అవ్వకుండా మొక్క అనేది అక్కడికక్కడ కట్ అయిపోవడం, అంటే వేరు భాగం కట్ అయిపోవడం, ఢీలా పడిపోవడం అలాంటి ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా లూజ్గా ఉండే విధంగా చూడండి మట్టి భాగం, సరేనా? సో ఇలా లూజ్ చేసేసుకున్న తర్వాత ఏదైతే మనము ఆవపిండిని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామో just 1 teaspoon or 1 tablespoon, మీరు 1 టీ స్పూన్ వేసుకున్నా కూడా నో ప్రాబ్లమ్. ఇది ఓవర్ అయిపోయినా కానివ్వండి, మన పూల మొక్కలకి ఎక్కువ వేడి అనేది అందించడం జరుగుతుంది. సో దానికి కొంచెం ఢీలా పడిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్ కాకుండా ఇలాగ జస్ట్ 1 టేబుల్ స్పూన్ అందించేయండి. ఎడ్జెస్కి టోటల్ లేయర్ మీరు తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక్క ఎడ్జ్కి మీరు తీసేసి ఏదైతే మనం ఇది సాయిల్ తీసేసుకున్నామో అదంతా కూడా వేసి కప్పేసేయండి. ఇది మట్టిని సారవంతం చేయడానికి ఫస్ట్ ప్రాసెస్.
100 to 100% work చేయడం జరుగుతుంది మట్టిని సారవంతం చేయడానికి. ఏదైతే మొక్క ఒకటి మనకి బుషీగా ఎదగాలి అంటే వాటి యొక్క వేరు భాగం చాలా ఇంపార్టెంట్. సో ఆ వేరు భాగం ఆరోగ్యంగా ఉండాలి అంటే మట్టి భాగం అనేది ఆరోగ్యంగా ఉండాలి. సో అటువంటి మట్టి భాగాన్ని ఆరోగ్యం చేయడానికి ఈ ఆవపిండి అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. చిన్న కుండీ అయినా సరే పెద్ద కుండీ అయినా సరే క్వాంటిటీ ఇంతే ఇవ్వండి. ఇలాగే మనం వేరొక కుండీలో కూడా దీన్ని యాడ్ చేసుకుందాము. అండ్ ఇది మనం ఇచ్చేటప్పుడు మట్టి భాగం కొంచెం తడిగా ఉంది కాబట్టి వాటరింగ్ ప్రాసెస్ అనేది మీరు టుమారో చేయండి. మీరు జస్ట్ మనం పైన మట్టి తీస్తుంటేనే వానపాములు మీరు చూడొచ్చు, పై పైనే ఉన్నాయి. సో ఇదంతా కూడా మనం కూరగాయల వేస్టేజెస్తో కంపోస్ట్ ప్రిపేర్ చేసాం కదా, సో వాటి నుంచి వచ్చిన ఎనర్జీ అండి ఇవంతా కూడా. ఇలా సాయిల్ భాగం మీరు లూజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా లూజ్ చేయండి. ఇలా కప్పేసేయండి. సో ఇదంతా కూడా నెక్స్ట్ మార్చికి ప్రిపరేషన్ మన పూల మొక్కలకి. ఫర్దర్గా మనము ఏదైనా మిస్ అయినా కానివ్వండి, కొన్ని వర్క్స్ వల్ల మిస్ అవుతూ ఉంటాము, కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వడం కొంచెం లేట్ అవుతుంది, దాని మూలంగా నార్మల్ వాటరింగ్ అయితే చేసేసుకుంటూ ఉంటాము. సో ఆ ప్రాసెస్ ఆ స్టేజ్ వచ్చినా కానివ్వండి, మన పూల మొక్కలు నార్మల్ వాటర్ తీసుకొని కూడా హెల్తీగా ఉండగలుగుతాయి సమ్మర్ స్టేజ్లో. ఇప్పుడు కనుక మన పూల మొక్కల్ని మంచి స్ట్రాంగ్గా చేసేసుకున్నట్లయితే, సరేనా? ప్రతి కుండీ భాగంలో అందించండి, ప్రతి పూల మొక్కకి అందించండి. ఓన్లీ మందారం మొక్కకే కాదు, కొన్ని రకాల మందారం ప్లాంట్స్కే అందించాలి. అటువంటిది అపోహ పెట్టుకోవద్దు. మల్లె, మందారం, గులాబీ అండ్ ఈ స్టేజ్లో మల్లె మొక్కలకి కూడా మీరు అందించేసుకోవచ్చు, సరేనా? సో ఈ ప్లాంట్కి కూడా మనం అందించేసుకుందాము. చాలా చిన్న కుండీ మీరు చూడొచ్చు, వేరు భాగం చూడండి ఎంత స్ప్రెడ్ అయిపోయిందో. ఇంత కుండీలో కూడా మనం వేసేసి వీటిని మనం క్లోజ్ చేద్దాము. చాలా చిన్న కుండీ అండ్ ఎంత మంచిగా స్ప్రెడ్ అయింది చెట్టు మొత్తం కూడా. అండ్ ఫ్లవరింగ్ కూడా చూడొచ్చు, ముద్ద మందారం. దీన్ని మీరు వాటరీ రూపంలో కూడా అందించవచ్చు. ఇన్స్టెంట్గా ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా జస్ట్ ఒక 30 గ్రామ్స్ ఆవాల్ని పౌడర్ చేసేయండి. దాన్ని ఒక 10 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకొని బాగా కలియబెట్టండి. దాని తర్వాత మొక్క భాగంలో అందించండి. ఈవినింగ్ టైమ్స్లోనే ఫర్టిలైజర్స్ అనేవి అందించండి. ఏదైతే మనం వాటరీ రూపంలో ఫెర్టిలైజర్స్ అనేవి తయారు చేయడం జరుగుతుందో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు షవర్ ప్రాసెస్ చేయొచ్చు. ఈవినింగ్ టైమ్స్లో ఏవైతే లీవ్స్ ఉంటాయో ఆ లీవ్స్‌కి హోల్స్ కొన్ని ఉండడం జరుగుతాయి. సో అవి ఓపెన్ అవుతాయి. అవి మనకి కంటికి కనిపించవు. ఎప్పుడైతే మనం షవర్ ప్రాసెస్ చేసేస్తామో, సో ఆ షవర్ ప్రాసెస్‌లో చేసినప్పుడు ఆ వాటర్ అంతా కూడా లీవ్స్ అనేవి పీల్చుకోవడం జరుగుతుంది. సో దానివల్ల లీవ్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. అటువంటి షవర్ ప్రాసెస్ చేయడం మూలంగా మీరు ఇక్కడ దాని రిజల్ట్ చూడొచ్చు మందారం మొక్కకి. అండ్ చిన్న చిన్న కుండీస్లోనే ఎంత పెద్ద సైజులో లీవ్స్ చాలా డార్క్ గ్రీనరీలో ఎంత మంచిగా ఉన్నాయనేది మీరు చూడొచ్చు. నేల మీద ఎట్లాగైతే మనం ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వకుండానే ఆ నేల భాగం యొక్క సారం మొత్తం కూడా తీసుకొని మొక్క హెల్తీగా ఎదగడం జరుగుతుందో, అదే విధంగా మన కుండీస్లో కూడా పూల మొక్కలు హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో ఒక్కొక్క లీవ్ అనేది మీరు చాలా పెద్ద పెద్ద తమలపాకులు ఉంటాయి కదా, సో ఆ సైజులో అనేది ఉండడం జరుగుతాయి. సో ఈ ఆవపిండిని ఈ టైప్ ఆఫ్లో మీరు యూటిలైజ్ చేయండి. టైం వైజ్ మాత్రం కంపల్సరీ ఇచ్చేసేయండి. మీరు టైమింగ్స్ అనేవి ప్రతి ఫర్టిలైజర్స్కి పెట్టుకోవాలి. ప్రతి మొక్క ఏ విధంగా ఫర్టిలైజర్ తీసేసుకొని గ్రోత్ అవుతుంది అనేది కూడా చూసుకోవాలి. అదంతా చూసి రిపీటెడ్గా ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. ఒక్క ఫర్టిలైజర్ ఇచ్చేసి ఆ ఫర్టిలైజర్ని మాత్రం మర్చిపోవద్దు, సరేనా? సో కంపల్సరీగా రిపీటెడ్ ప్రాసెస్ చేయండి. ఇటు ఈ ఆవపిండి అనేది మన పూల మొక్కలకి మొగ్గ అంటే పూత అదంతా వస్తుంది కదా, ఆ దశలో మీరు అందించవచ్చు. ప్లస్ ఏదైతే 15 డేస్కి ఒకసారి మనము టైమింగ్స్ అనేవి పెట్టుకోవడం జరుగుతుందో ఆ టైమింగ్లో కంపల్సరీ ఇవ్వండి. ఎప్పుడైతే మీకు మొగ్గలు రాలిపోతున్నాయి అని అనిపిస్తుందో అప్పుడు కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని అందించేసుకున్నట్లయితే చాలా మంచిగా. ఇక్కడ చూసారా ఫ్రూటింగ్ అనేది ఎంత మంచిగా స్ప్రెడ్ అవుతుందో. ఫ్లవరింగ్ తర్వాత ఫ్రూటింగ్ కంపల్సరీగా అయితే ఉండడం జరుగుతుంది, ఏ ఒక్కటి కూడా రాలకుండా. అదేవిధంగా ఇక్కడ ఉన్న లీవ్స్ చూడొచ్చు మీరు, ఈ మందారం ఎల్లో మందారం లీవ్స్. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా మస్ట్ అండ్ షుడ్గా షేర్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ విత్ ఇన్ డేస్లోనే మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు హ్యాపీగా ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూసేసి మీ పూల మొక్కలకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేసుకోవచ్చు. మీరు జస్ట్ ఒక్క వీడియో చూసినా కానివ్వండి, క్లియర్గా మీ మొక్కకి ఏదైతే ప్రాబ్లం ఉంటుందో అది మీకు క్లారిటీ అనేది ఉంటుంది. సో ఆ క్లారిటీ మీకు వచ్చేసినట్లయితే మీరే స్వతహాగా ఈజీగా మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా గ్రోత్ చేసుకోవచ్చు, లైక్ మీరు మన వీడియోస్లో చూస్తున్న విధంగా, సరేనా? సో రెక్క మందారాలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ వైట్ రెక్క మందారాలు మనం మిస్ అయ్యాము. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సరేనా? సో ఇంత ఈజీగా ఇంత సింపుల్గా మనము ఆర్గానిక్గా గార్డెనింగ్ అనేది మన చిన్ని నందనవనం అనేది స్ప్రెడ్ చేసేయచ్చు. మళ్ళీ కలుద్దాం.